లో ఇంజనీరింగ్ విద్యార్థులు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారులు పి సుదర్శన్ రెడ్డి, మహమ్మద్ షబీర్ అలీ పాల్గొన్నారు. మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా నైపుణ్యాలను పెంపొందించడం ద్వారా యువతకు అంతర్జాతీయ స్థాయిలో అవకాశాలు దక్కుతాయని చెప్పారు. ప్రభుత్వం ఏఐ, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ల ద్వారా పేద విద్యార్థులకు హైటెక్ నైపుణ్యాలు అందిస్తుందన్నారు.
అందులో భాగంగానే ఎన్నో రోజుల నుంచి ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలి, నిజామాబాద్ కృషి చేశారు. ఈ కార్యక్రమానికి సార్ యొక్క కృషి అభిప్రాయాలన్నింటినీ కూడా ఒక పుస్తక రూపంలో ఆవిష్కరించారు. ధన్యవాదాలు సార్ మీకు అందరి.
దేశానికి చెందిన వాళ్ళు. మన దగ్గర ఎవరున్నారు? జోహో వేముల శ్రీనివాస్, వేంబు శ్రీనివాస్, అదేవిధంగా అంటే చాలా మంది ఉన్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలాంటివి కార్యక్రమాలు నేను ఎప్పుడూ చూడలే. This is my third district as a collector. So first of all నేను సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టెక్నాలజీని ఎట్లా తీసుకోవాలా? మన ఐటీఐలో చూసినాను, రోబోట్ ద్వారా వెల్డింగ్ చేస్తున్నాం మనం. ఆ షీట్ కటింగ్స్ కూడా మనం కంప్యూటర్లో డిజైన్ చేస్తే షీట్స్ వెళ్తున్నాయి. ఇవన్నీ న్యూ టెక్నాలజీ తీసుకోవాలి. గతంలో లైట్ మిషన్ ఉంటుండే, చేతు నుంచి తిప్పాలా చేయాలా, వెల్డింగ్ అంటే ఇట్లా మిషన్ పెట్టుకొని అద్దాలు పెట్టుకొని దాంతో వెల్డింగ్ చేసేది. ఇలాంటివి కాకుండా రోబోట్ సిస్టమ్తోని వెల్డింగ్ కానీ, కటింగ్ కానీ, షీట్ కటింగ్ కానీ ఇవన్నీ వచ్చేసినాయి.
మంచి ట్రైనింగ్ ఇవ్వండి. ట్రైనింగ్ ఇచ్చి డెఫినెట్ మా పిల్లల్ని సెలెక్ట్ చేయించి జాబ్స్ ఇప్పిస్తారా? 100% ఇప్పిస్తారు. కాబట్టి తప్పనిసరిగా.